జనగాం జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతోన్న ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులు కుమార్, యాదగిరి, ప్రవీణ్ గా గుర్తించినట్లు వెల్లడించారు. దొంగల ముఠా నుంచి బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు పట్టుబడ్డ ఆభరణాల విలువ 5,74,000 ఉన్నట్లు గుర్తించారు. ఇక ఈ ముఠా తాళం వేసిన ఇళ్లే టార్గెట్ గా చోరీలకు పాల్పడుతున్నట్లు స్పష్టం చేశారు.
దీనికి సంబంధించి ఈరోజు ముగ్గురు నిందితుల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. Chukutala Kumar alias Big Kumar alias D Philip, Burugu Yadagiri, Talathoti Praveen. ఈ ముగ్గురు కూడా హైదరాబాద్ చిన్న సింగరేణి కాలనీకి సంబంధించిన వాళ్ళు. అక్కడ ముగ్గురు పరిచయం. వీళ్ళు ఇంతకుముందు దొంగతనాలు చేసేవాళ్ళు. దీంట్లో బిగ్ కుమార్ అనే అతను ఓల్డ్ అఫెండరు. ఇతని మీద సుమారు 15 కేసులు ఉన్నాయి. వీళ్ళు ఈ మధ్యన కాలంలో మన సిద్దిపేట జిల్లా చేర్యాల దగ్గర ఒక తోటలో పనిచేస్తూ ఉన్నారు. ఆ తోటలో పనిచేస్తూ వచ్చిన డబ్బులకు వాళ్ళు సరిపోక, తాగుడుకు అలవాటు వాళ్ళు సరిపోక ఈ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో మన వాళ్ళ దగ్గర ఉన్న జనగాం టౌన్ కాబట్టి ఈ జనగాం టౌన్ వచ్చి రాత్రి వేళలో రైల్వే ట్రాక్ పక్కన ఉన్న ఇళ్లలో ఈ దొంగతనాలు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర 7 తులాల 3 గ్రాముల గోల్డ్ ఆర్నమెంట్స్, అదేవిధంగా 60 తులాల సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.